సందర్భంగా మనం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మీరు ఆల్రెడీ చూస్తున్నారు. తర్వాత ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఆర్ఓ గారి ఆధ్వర్యంలో బ్యారికేడ్స్ కానీ, తర్వాత ఫెన్సింగ్ కానీ, దాని తర్వాత ఎక్కడెక్కడ ఓపెనింగ్, ఎవరు ఏజెంట్స్ వెళ్ళే రూట్స్, తర్వాత ఆఫీసర్స్ వెళ్ళే రూట్స్, తర్వాత సీసీ కెమెరాస్, తర్వాత మీడియా పాయింట్, ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. బందోబస్తు పరంగా చూస్తే టోటల్గా 3 లేయర్ బందోబస్తు ఏర్పాటు చేశాము. 3 లేయర్ బందోబస్తులో కోర్ ఏరియా అంటే ఇక్కడ స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ ఏరియా ఉంటుందో అక్కడ సిఏపిఎఫ్ అంటే Central Armed Reserve Police deploy చేయడం జరిగింది. అది ఎప్పటి నుంచో ఎలక్షన్ అయిన రోజు నుంచి దాన్ని బాక్సెస్ని అక్కడ ఈవీఎంస్ని కాపాడుతూ వచ్చారు. వాళ్ళు అక్కడ అది ఆ కోర్ బందోబస్తు అంతా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ బందోబస్తు, నెక్స్ట్ లేయర్ ఒక 50 ఫీట్ దూరంలో టోటల్గా డిస్ట్రిక్ట్ ఆర్మ్డ్ ఆధ్వర్యంలో ఉంటుంది. అది స్పెషల్ పార్టీ కావచ్చు, దాని తర్వాత టిఎస్ఎస్పి కావచ్చు, ఇవన్నీ ఆధ్వర్యంలో మన యొక్క డిస్ట్రిక్ట్ గార్డ్స్ ఆధ్వర్యంలో ఉంది. అండ్ థర్డ్ లేయర్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ లేయర్ ఒక సివిల్ ఫోర్స్ ఉంటుంది. ఆ మెయిన్ గేట్ దగ్గర నుంచి సివిల్ ఫోర్స్ ఉంటుంది. టోటల్గా లా అండ్ ఆర్డర్ ఫోర్స్ ఉంటుంది. ఇదే కాకుండా మేము బయట టౌన్లో కూడా ప్రతి టౌన్లోనూ Mancherial, Bellampalli and major Chennur and Ramagundam, తర్వాత పెద్దపల్లి, తర్వాత గోదావరిఖని, తర్వాత మంథని, ఇలాంటి ఏ ప్లేసెస్లో కూడా టోటల్గా టౌన్లో కూడా ఈ యొక్క traffic as well as the town policing means అక్కడ పెట్రోలింగ్ టైప్లో పెట్టాము. అది కూడా లా అండ్ ఆర్డర్ పరంగా అది ఒకటి సపరేట్గా మేము పెట్టుకున్నాము అది బయట. సో ఇది పోస్ట్ ఎలక్షన్ అయిన తర్వాత కూడా మా పెట్రోలింగ్ తర్వాత మా యొక్క బందోబస్తు కంటిన్యూ అవుతుంది.
సో విజయోత్సవ సంబరాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇక ఇతర విజయోత్సవానికి సంబంధించి ఏమైనా జరుపుకునే అవకాశం ఉందా?
విజయోత్సవ సంబంధాలు అయితే ఇప్పటికైతే ఏమీ లేదు.
పర్మిషన్ ఏమైనా ఇచ్చారా?
అట్లా మేము పర్మిషన్స్ ఎవరికి గ్రాంటెడ్గా ఏమి ఇవ్వట్లేదు. అట్లాంటిది ఉంటే రిటర్న్ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఏదైనా చేయాలి. లేకపోతే అది విజయోత్సవ సందర్భమైనా కానీ ఇంకేదైనా ర్యాలీ కానీ మేము పర్మిషన్ ఇస్తే అది అప్లై చేసుకోవచ్చు. మా యొక్క ఇంకా మాకు గైడ్లైన్స్ వస్తాయి, అది దాని ప్రకారం మేము ఇస్తే చేసుకోవచ్చు. లేదు అని అంటే ఇంతవరకు అయితే యాజ్ ఆఫ్ now ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. అది ఇవ్వాలని అడిగింది ఎవరు లేరు. సో అడగలేదు కాబట్టి మీరు ఎవరు చేయకూడదు, అంత క్లియర్. Thank you.